Sir నమస్తే అండి.
నమస్తే అండి.
ఏంటి సినీ నటుడు మురళీమోహన్ చాలా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడు. తిరుపతిని రెండు కొండలకు పరిమితం చేసింది రాజశేఖర్ రెడ్డిను, ఏడు కొండలుగా గుర్తించింది చంద్రబాబు నాయుడే అని చిత్ర విచిత్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడు. దాని గురించి మీ స్పందన ఏంటి?
దీని గురించి నేను రెండు రోజులు నిన్న రెండు మూడు మూడు రోజుల క్రితం ఒక పెయిడ్ ఛానల్లో మురళీమోహన్, అదే మురళీమోహన్ చౌదరి ఒక సన్నాసి నా కొడుకు ఏదో మాట్లాడాడు, మేము కూడా విన్నాం. అది నిజంగా మురళీమోహన్ అనేవాడు అన్నం తింటున్నాడో గడ్డి తింటున్నాడో అని తెలియదు, కానీ నాకు వాస్తవానికి ఈ రోజు రాజశేఖర్ రెడ్డి గారి ఫోటో పెట్టుకోవాలి ఎవడైనా కూటమి నాయకులు అయినా సరే, ఎవడైనా సరే, ఎవడైనా మనం ఇప్పుడు మేమున్న ముస్లిమ్స్ ముస్లిమ్స్ అయినా కూడా హిందూ సమాజాన్ని చాలా గౌరవిస్తాం. మీకు కావాలంటే శ్రీకృష్ణ పరమాత్ముడు దాంట్లో కూడా ఉంది దాని సూక్తి, చదువుకోమనండి ఆ మురళీమోహన్ అనే సన్నాసి నా కొడుక్కి. ఇప్పుడు చెప్తాను చూడండి, నిజంగా మురళీమోహన్ చౌదరి అనేవాడు తిరుపతి తిరుమల దేవస్థానాన్ని కించపరిచినట్టు మాట్లాడాడు. ఇప్పుడు మాట్లాడే విధానం కూడా చాలా తేడాగా ఉంది. నిజంగా మురళీమోహన్ చౌదరికి ఏడు కొండలు ఏ కొండలు ఏ పేర్లు పెట్టారో తెలుసా అడిగి? అసలు అసలు ఏం పేర్లు ఉన్నాయి ఏడు కొండలకి చెప్పగలడాడు? ఒకటిది శేషాద్రి కొండ, రెండోది నీలాద్రి కొండ, తర్వాత మూడోది గరుడ గరుడాద్రి కొండ, నాలుగోది అంజనాద్రి కొండ, ఐదోది వృషభాద్రి కొండ, ఆరోది నారాయణాద్రి కొండ, ఏడోది వెంకటాద్రి కొండ. అరే సన్నాసి, ఈ కొండల పేరు చదువు, ఈ కొండల పేరు గురించి తెలుసారా నీకు అసలు? అసలు ఇరవై ఏడు ఇరవై ఏడు పాయింట్ ఐదు చదర కిలోమీటర్లు ఉండేది యాక్చువల్గా అయితే. పంతొమ్మిది వందల అరవై ఐదు డెబ్బై ఐదులో ఒక జీవో తీసుకొచ్చి ఆ జీవో ప్రకారం ఈ సన్నాసి ఏం చేశాడంటే, ఎవరు బొల్లి సన్నాసి తీసుకెళ్లి జయచంద్ర నాయుడుతో కోర్టులో వేయించాడు. జయచంద్ర నాయుడుతో కోర్టులో వేయించి దాన్ని ఆపాలని చూస్తే దాన్ని దివంగత ముఖ్యమంత్రి అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఐదులో సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున దాన్ని ఆ జీవోని తీసుకొచ్చి మూడు వందల ముప్పై ఆరు జీవో నంబర్ చెప్తున్నాను, రాసి పెట్టుకో. అరే సన్నాసి మురళీమోహన్, మూడు వందల ముప్పై ఆరు బై ఏడు వందల నలభై ఆరు జీవోలు చూసుకోండి రా సన్నాసి నా కొడకల్లారా. అసలు ఏం మాట్లాడుతున్నారా మీరు? దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ జీవోని తీసుకొచ్చి ఇరవై ఏడు పాయింట్ ఐదు ఐదు కిలోమీటర్లు కాదు, దాన్ని మూడు వందల ముప్పై రెండు కిలోమీటర్లు చదర కిలోమీటర్ చేసిందా మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి. దాన్ని గుర్తు తెచ్చుకోండి రా. దాన్ని అప్పుడు ఏం చేశాడు వైఎస్ రాజశేఖర రెడ్డి? ఇరవై ఇరవై ఏడు పాయింట్ ఐదు చదర కిలోమీటర్లలో ఇక్కడ ఎటువంటి ఎన్నికల ప్రచారాలు జరగకూడదు, రాజకీయం జరగకూడదు అని చెప్పేసి దాన్ని తీసుకెళ్లి మూడు వందల ముప్పై రెండు కిలోమీటర్ చదర కిలోమీటర్ చేసింది మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి. అన్నం తింటున్నారా పెంట తింటున్నారా మీరు? అసలు నాకు అర్థం కావట్లేదు. ఒక మాట చెప్పనా, ఎవడైనా పుణ్యం కట్టుకున్నారా? ఎవడైనా పుణ్యం కట్టుకున్నారా? ఐదు సంవత్సరాలు తండ్రి పట్టు వస్త్రాలు తిరుపతి దేవస్థానానికి అందిస్తే ఐదు సంవత్సరాలు కొడుకు అందించారు రా పిచ్చి సన్నాసి నా కొడకల్లారా. అసలు పది సంవత్సరాలు పట్టు వస్త్రాలు ఇచ్చే ఇచ్చే వరం ఎవరికైనా ఉందారా అసలు? అది ఎందుకు పది సంవత్సరాలు తండ్రి కొడుకు ఇచ్చిన పట్టు వస్త్రాలు ఇచ్చిన తిరుపతి దేవస్థానం ఎవరైనా ఉన్నారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి ఎవరైనా చెప్పగలరా? ఎవడైనా ఏం మాట్లాడుతున్నారా మీరు? దేనికైనా ఒక మాట్లాడాలా? మీరు కూడా ఆల్రెడీ మీరు గుడిని కూడా చౌదరి చేశారు కదరా, దేవుడి గుడిని కూడా వెంకన్న చౌదరి అని చేశారు మీరు. అసలు మనుషులైనారా మీరు? అసలు దేవుడి దేవుణ్ణి గౌరవించండి రా. దేవుణ్ణి గౌరవించకపోతే పోయి మీకు పురుగులు పడి సస్తారు నా కొడకల్లారా మీరు అనుకుంటున్నారేమో. అసలు ఏమనుకుంటున్నారా మీరు అసలు దేవుడి గురించి? ప్రతి దానికి మీరు ఏదైనా వైఎస్ రాజశేఖర ఎక్కడో నువ్వేం మాట్లాడావు, ఇది chandrababu naidu గారు అసెంబ్లీలో రాజశేఖర రెడ్డి గారికి రాజశేఖర రెడ్డి గారికి హెచ్చరించారంట. వీడు బూట్లను చెప్పులు వేసుకుని బుళ్ళు వేసుకుని తిరిగేవాడు, వీడు దేవుడి గురించి మాట్లాడు, chandrababu naidu గురించి మెచ్చుకుంటున్నాడు వీడు మేడు మురళీమోహన్ చౌదరి. ఏదైనా సరే వాడి ఇంట్లో బాత్రూమ్లు కడుగుతున్నారు మురళీమోహన్ నువ్వు chandrababu naidu ఇంట్లో నాకు అర్థం కావట్లేదు, ఇంత కులిపిచ్చేంట్రా నాకు అర్థం కావట్లేదు. కులపిచ్చి ఉండాలా, కులపిచ్చి ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదు. ఇద్దరు దేవుడి దగ్గర కులిపిచ్చి తీసుకురామాకండి దయచేసి. రాజశేఖర రెడ్డి గారి గురించి గనక ఎవడైనా గనక ఎక్కువ తక్కువ మాట్లాడితే నా కొడకల్లారా మొత్తం కోసి కారం పెడతా నా కొడకల్లారా.